నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య సంఖ్యాశాస్త్ర పండితులు, అలాగే law of attraction Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురువుగారు, మన జాతకంలో గురుబలం పెరగాలంటే ఏం చేయాలి గురువుగారు? మన జాతకం అనే కాదు, ఎలాంటి జాతకం అయినా సరే, ఎవరి జాతకం అయినా సరే.
అంటే జాతక చక్రంలో గురువు చాలా ప్రాముఖ్యత, చాలా ప్రముఖ స్థానం. గురుబలం లేకపోతే ఆ జాతకం చాలా వీక్ అయింది అంటాం. ఓకే, అంటే అసలు గురుబలం జాతక ప్రకారమే కాకుండా గురుబలం పెరగాలి. ఓకే, గురువు యొక్క దృష్టి మన మీద ఉండాలి. భగవంతుని యొక్క గురువు అంటే నథింగ్ బట్ భగవంతుని యొక్క దృష్టి మన మీద ఉండాలి అని అనుకునే వాళ్ళు ఉదయం సూర్యోదయానికన్నా ముందు, ఓకే, 2 గడియలు మనం బ్రహ్మముహూర్తం చెప్పుకున్నాం కదా, 48 మినిట్స్. ఓకే, ఆ 48 మినిట్స్లో ఎప్పుడైనా సరే రావి చెట్టు చుట్టూతా 21 ప్రదక్షిణలు, ఓకే, ఒక కలశంలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో పసుపు కలిపి ఆ పసుపు నీళ్ళ యొక్క కలశాన్ని పట్టుకొని రావి చెట్టు చుట్టూతా 21 ప్రదక్షిణలు చేసి, ఓకే, ఇక్కడ 21 అనే సంఖ్య కూడా చాలా ప్రాముఖ్యత ఉంది.
ఓకే. ఓకే.
ఓకే, న్యూమరాలజీ ప్రకారం 2 + 1 3, 3 అంటే గురువు యొక్క నెంబర్. 21 ప్రదక్షిణలు చేసి ఆ రావి చెట్టు మొదల్లో ఆ పసుపు నీళ్ళని పోయాలి. ఓకే, ఈ విధంగా చేయటం వలన చాలా గురుబలం అద్భుతంగా పెరుగుతుంది అని చెప్పచ్చు.
ఓకే. ఓకే.
సూర్యోదయం ముందే ఎందుకు చేయాలి గురువు గారు? సూర్యోదయం తర్వాత చేయొచ్చు కదా, అవునా కదా? ఇక్కడ మనకి శాస్త్రంలో చెప్పే ప్రతిదానికి ఒక సైంటిఫిక్ రీజనింగ్ ఉంటుంది. రావి చెట్టు నుంచి వెలువడే వాయువులు, ఓకే, మీరు ఇంటర్నెట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. సూర్యోదయానికి ముందు వెలువడే వాయువులు మనిషి యొక్క జ్ఞాపక శక్తి పెరగడానికి, మనిషి యొక్క ఆరోగ్యానికి ఉపయోగపడతాయి.
ఓకే.
సూర్యోదయం తరువాత రావి చెట్టు నుంచి వచ్చే వాయువులు మనిషి యొక్క మందబుద్ధిని పెంచడానికి, మనిషిని లేజీగా తయారు చేయడానికి ఉపయోగపడతాయి.
ఓకే.
ఇప్పుడు ఊళ్ళలో మీరు చాలామంది చూసే ఉండొచ్చు, రావి చెట్టు కింద ఉదయం తెల్లవారుజామునేమో పూజలు జరుగుతాయి. తర్వాత 7 గంటలు అప్పుడప్పుడు చూస్తే అందరు జనాలు కూర్చొని పిచ్చేపాటి మాట్లాడుకుంటారు, పేకాడుతూ ఉంటారు. పేకాట రాయళ్ళందరూ రావి చెట్టు కింద కూర్చుంటారు, అవునా కదా?
అవును.
లేకపోతే నిద్రపోతూ ఉంటారు. అంటే లేజినెస్ని, సోమరితనాన్ని పెంచుద్ది. ఓకే, ఇది సైంటిఫికల్లీ. కాబట్టి ఏంటంటే సూర్యోదయం ముందు మనం ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం ద్వారా, ఆ వాయువుని పీల్చడం ద్వారా మనకి సైంటిఫిక్గా ఒక బెనిఫిట్ ఉంది, ఆస్ట్రలాజికల్గా కూడా ఒక అద్భుతమైన బెనిఫిట్ ఉంది. మరి దీంతో పాటుగా ప్రతిరోజు ఉదయం దక్షిణామూర్తి, ఓకే, మేధో దక్షిణామూర్తి శ్లోకం మనం చదవగలిగితే మంచిది.
ఓకే.
చదవలేని వాళ్ళు అట్లీస్ట్ ఆ యొక్క శ్లోకాన్ని వినడం ద్వారా, ప్రతిరోజు వినడం ద్వారా అద్భుతమైన గురుబలం పెంచుకోవచ్చు. ఓకే, అంటే గురువు రకరకాల కారకుడు, మన జాతకంలో చాలా స్థితులకి ఆయన కారకుడు.
ఓకే.
అంటే ఒక వివాహానికి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉంది, వివాహం కావట్లేదు, దానికి మనం సపరేట్గా గురుబలం ఎలా పెంచుకోవాలి, remedies ఎట్లా చేసుకోవాలి సపరేట్గా చెప్దాం. ఓకే, జనరల్గా ఒక వ్యక్తికి ఒక జాతకంలో గురుబలం పెరగాలి, జ్ఞాపక శక్తి ప్లస్ ఒక మంచి బుద్ధి, ఒక ఇంటెలిజెన్స్ పవర్ పెరగాలి అంటే కనుక ఈ విధంగా తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందు 2 గడియల పాటు దీని యొక్క మంచిగా చేసినట్లయితే కనుక వాళ్ళకి గురుబలం అద్భుతంగా పెరుగుతుంది.
ఓకే.
దీంట్లో ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన పని లేదు.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
నమస్తే నన్ను హరి ఓం శివ.